Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అన్న మన విష్ణు కిషోర్ అన్న చాలా గ్యాప్ తర్వాత అన్నతో మళ్ళీ ఒక మాట ముచ్చట్లాగా వచ్చేసాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
చాలా గ్యాప్ వచ్చేసింది, 4 years అయింది.
4 years అయింది.
అయితే 4 years అప్పుడు మీతో ఒక ఇంటర్వ్యూ చేసాం.
ఎస్
ఆ రోజు మీరు ఒక మాట అన్నారు. మరి ఆ మాట మీద మళ్ళీ మీతో ఇంటర్వ్యూ చేయడానికి గల కారణం ఏంటంటే ఆ మాటే అనమాట.
ఎస్.
ఏమైందంటే మీరు 4 years ముందు చెప్పిన మాట ఏంటంటే కేసీఆర్ని ఓడిస్తా, గద్దె దించుతా అని చెప్పారు. అంటే మీరు దాని వెనక ఏమన్నా గ్రౌండ్ వర్క్ చేశారా? ఆయన ఎలాగైనా ఓడించాలి, లేదు మీ మాట నిలబెట్టుకోవాలి అన్న గ్రౌండ్ వర్క్ చేశారా?
ఇక్కడ ఏంటంటే పంచభూతాలు అనేటటువంటి ఉంటాయి.
అవును.
పంచభూతాలు అనేట్లో గాలి అనేటటువంటిది జనరల్గా ఏమంటారంటే మన శ్రీనివాసరెడ్డి హవా నడుస్తుంది అంటారు.
అవును. అవును.
హవా, గాలి అంటే హవా.
అవును. అవును. అవును.
ఎప్పుడైతే మనము ఒక మనిషి కోసం మంచి కావచ్చు, చెడు కావచ్చు, సంకల్పం చేస్తామో, సంకల్పం చేసి గాలి వదులుతామో, అది దావాల అంటే వైబ్రేషన్ అయిపోయి మొత్తం టోటల్గా ప్రజల్లోకి చొచ్చుకుపోయి ఆ ప్రజల నుంచి అనిపిస్తూ ఉంటుంది.
వైబ్రేషన్స్ లాగా.
అలా జరిగిందని నేను భావిస్తాను.
ఓకే.
ఎందుకంటే నేను గత 2015 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన అనేటటువంటిది చేసి కేసీఆర్ చేసినటువంటి అరాచకాలు, కేసీఆర్ చేసినటువంటి మోసాలు, అరాచకం కన్నా మోసం అనొచ్చు.
అవును.
అప్పుడు స్టార్టింగ్ మోసం, తర్వాత అరాచకం.
అంటే తెలంగాణ ఉద్యమం పేరుతో మోసం చేశారంటారా?
100% మోసం చేశాడు, అరాచకం కూడా చేశాడు. అనేక మంది ఉసురు పోసుకున్నాడు. అదేవిధంగా ఎన్నో స్కాముల్ని ప్రోత్సహించాడు. ఎంతోమందిని గుండాలను, రౌడీలను, తర్వాత ఇసుక దందా చేసినటువంటి మిస్కా మాఫియాను తయారు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అతులాకుతలం చేసినటువంటి సందర్భంతో ఆయన ఆల్రెడీ క్లోజ్ అయినటువంటి మాట మీ అందరికీ తెలుసు, యావత్ ప్రపంచానికి తెలుసు.
మాఫియా. అయితే మరి 10 సంవత్సరాలుగా ఆయనకు అట్లా చేసిన వ్యక్తికి మొదటిసారి అంటే ఉద్యమం బాటలో ముందుంది, తెలంగాణ తేవడంలో కీలకమైనటువంటి పాత్ర, ఆయనతో పాటు జనాలు, విద్యార్థులు అందరూ, తెలంగాణ ప్రజలందరూ ఓకే పనిచేశారు.
ఎస్.
కాకపోతే అలా చేసిన వ్యక్తిని మరి 10 సంవత్సరాలు ఎందుకు అధికారం ఇచ్చారు ప్రజలు?
అయితే 10 సంవత్సరాలు ఏంటంటే ఫస్ట్ తెలంగాణ వచ్చింది.
అవును.
తెలంగాణ వచ్చిన తర్వాత ఒక 5 సంవత్సరాలు వరకు మేము ఆల్రెడీ చేస్తూ ఉన్నాము. అంటే గోప్యంగా జరిగినాయి ఇవన్నీ కూడా, స్కాములు కానీ ఏదైనా కూడా గోప్యంగా జరిగినాయి, ప్రజలకు అర్థం కాలే వాస్తవానికి. 5 సంవత్సరాల తర్వాత వాళ్ళను రెండోసారి ఎప్పుడైతే మనము గెలిపించినామో అక్కడి నుంచి అరాచకం స్టార్ట్ అయింది. ఫస్ట్ ఏం చేసిండంటే మోసం చేసిండు. మోసం అంటే ఎవరిని కలవకుండా. ఇప్పుడు నాలాంటోడికి ఆల్రెడీ నేను నీ తమ్ముణ్ణి, నేను నీ అన్నను, నువ్వు నా తమ్ముడివి అని నాకు ఆల్రెడీ ఇంటికి భోజనానికి పిలిచినటువంటి సందర్భాలు మీ అందరికి కూడా తెలుసు.
అదే అదే అంటే ముందు అంటే ఏ ఉద్యమం సమయంలో ఉద్యమం చేసి తెలంగాణ వచ్చిన మొదట్లో, అంటే రాకముందు వచ్చిన మొదట్లో చేశారు, ఆ తర్వాత వదిలేశారంటారా?
ఆల్రెడీ. ఫస్ట్ 5 సంవత్సరాలు మోసం చేశాడు. మోసం అంటే ఎవరిని కలవకుండా చేస్తే మోసమే అవుతుంది. ఏదైతే నీకు ప్రామిస్ చేసి ఒక 5 సంవత్సరాలు నీకు ఆల్రెడీ కలవకుండా ఉంటే అది మోసం అయిపోతుంది, మోసం కిందకి వస్తుంది. అందుకే మేము ఏం చేసినామంటే ఇదేదో మోసం జరుగుతున్నది, ఆల్రెడీ ఉద్యమం టైములోనే మేము ఆల్రెడీ పాటలు పాడిన వాళ్ళం. ఎట్లా పాటలు పాడినాం?
అవునవును.
పాటలు అంటే నేను ఒక 6000 పాటలకు సంగీతం చేసి అనేక పాటలకు నేను ఆల్రెడీ తెలంగాణ రావడానికి ప్రధానమైనటువంటి భూమిక పోషించాను.
అవును. ఎక్కువ మీ మీ పాటలు కూడా ఒకటి.
అయితే తెలంగాణలో తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా ఆల్రెడీ ఒక పాట ఎర్రమల్లేష్ అని మన ఫ్రెండ్ రాసిండు, దాన్ని ఆల్రెడీ నేను పాడిన చాలా అద్భుతమైన పాట.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అనుకున్నాం వాస్తవానికి ఇట్లా జరుగుతుందేమో అనేది తెలంగాణ ఉద్యమం అప్పుడే అనుకున్నాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా, ఏండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు ఇంకెంత కాలముంటుందో, తెలంగాణ బతుకెంత భారమయ్యిందో, ఏండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు ఇంకెంత కాలముంటుందో, తెలంగాణ బతుకెంత భారమయ్యిందో, రాజుల కాలాన నైజాము పాలన బతుకంత రంపపు కోత, అయ్యో రజకారు గూండాల చేత, పటేన్లు పటువార్లు పల్లె గుప్పెట బట్టి ఎట్టి మనుషుల చేసినారో, మమ్ములను బానిసలుగా చూసినారో, ఏండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు ఇంకెంత కాలముంటుందో, తెలంగాణ బతుకెంత భారమయ్యిందో, చదువు పక్కన పెట్టి సత్తువడ్డా బతుకు ఎల్లలోకము చాటిన్రో, విద్యార్థి వీరులై ఎగిసిండ్రో, ఉద్యమా పురిటిల్లు చరితల్లో కీర్తిల్లు సాహసాలాదారులేగా, తెలంగాణ పొడుగూత పోరుదారేగా, పొడుగూత పోరుదారి అంటే పొడుగూత పోరాటమే ఉంటుందా అని అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు మేము బాధపడుకుంటా పాటలు పాడితే నిజంగా కేసీఆర్ అంటాడు ఇంకా పొడుగుత పోరుదారే చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ పోరాటమే నడుస్తూ ఉన్నది. ఈ 10 ఏండ్లు, అప్పుడు 15 ఏండ్లు, ఇప్పుడు తర్వాత 10 ఏండ్లు, ఇప్పుడు ప్రభుత్వం మారింది.
హ్మ్.
మరి పోరాటానికి అంతం ఇక్కడికే ఆగుతుందా అంటే చిన్న చిన్నవి ఉంటాయి, కానీ ఈ పోరాటం అనేటిది మేజర్ పోరాటం అనేటటువంటిది ఆగుతుందా లేకుంటే నిరంతరంగా కొనసాగుతుంది అనేటటువంటిది ఒక ప్రశ్నార్థకంగా మారింది.
హ్మ్. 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 హ్మ్.
మరి ఆ ప్రశ్న ఆన్సర్ అవుతుందా కాదా అనేటటువంటిది రాబోయే రోజుల్లో కాలం నిర్ణయం చేస్తుంది.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇన్ని అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయంటే చాలామందికి ఆయన వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కావచ్చు, లేదా ఏవైతే డెవలప్మెంట్స్, ఇప్పుడు హైదరాబాద్ మొత్తం కూడా వాళ్ళు క్లీన్స్వీప్ చేశారు.
ఎస్,
మిగతా జిల్లాల వారికి అయితే కొంత అంటే ప్రజలకు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వ్యతిరేకతతో ఓడిపోయారు 10 ఏళ్ళ తర్వాత, అంటే హ్యాట్రిక్ కాకుండా అయిపోయింది. అయితే ఒక వర్గం వారికి లేదా చాలామంది ప్రజలైతే కేసీఆర్ పాలనే బాగుంది అనే ఒక విధానాన్ని తీసుకొచ్చారు. మరి అంతమంది వాళ్ళు మంచిగా ఉందని చెప్పేవాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా. ఇప్పుడు కూడా చాలా సీట్లు అయితే ఇచ్చారు కదా.
అయితే అక్కడ చాలా మంది పొరపాటు జరుగుతున్నటువంటి, చాలా మంది ఆలోచించేటటువంటిది ఏంటంటే ఆంధ్ర సెటిలర్స్ మొత్తం హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి ఒకవేళ కేసీఆర్ ఓడిపోతే మన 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 ఆస్తులకు సంబంధించింది కావచ్చు, ఏదైనా దేనికైనా సంబంధించినటువంటి బిజినెస్కు సంబంధించినటువంటిది దెబ్బ పడుతుందేమో అనేటటువంటి ఆలోచనతో ఖచ్చితంగా కేసీఆర్ రావాలన్న ఉద్దేశంతో కేవలము
ఉమ్, ఉమ్, ఉమ్. ఆస్తులు. ఉమ్, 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 ఉమ్.
సెటిలర్స్ టోటల్గా హైదరాబాద్కు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా, తర్వాత పట్టణ ప్రాంతాలకు సంబంధించిన మొత్తం హైదరాబాద్కు సంబంధించినటువంటి వాళ్ళు వేయడం పట్ల ఆ 36 సీట్లు వచ్చినాయి, లేకపోతే వచ్చేది కాదు.
హైదరాబాదు. ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రజల లోపల ఇలా సంక్షేమ పథకాలు అంటున్నారు. సంక్షేమ పథకాలు ఎవరు ఇవ్వమన్నారు?
అవును.
ఒకప్పుడు 1952 నుండి కాంగ్రెస్ ప్రభుత్వం అనేటటువంటిది సంక్షేమ పథకాల బదులు ప్రతి ఇల్లు లేనటువంటి పేదవాడికి ఇల్లు ఇచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ వ్యవసాయం చేసుకోవటానికి, ఎందుకంటే వ్యవసాయం చేసుకుంటే ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకుంటే పెళ్ళిళ్ళు కావచ్చు, ఇండ్లు కావచ్చు కట్టుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో ఏది వ్యవసాయ భూమి లేనటువంటి వాళ్లకు చాలా మందికి కొన్ని వేల ఎకరాలు, 2 ఎకరాలు మీ స్తోమతను బట్టి మీరు ఎంత చేస్తానని చెప్పేసి అంటే అంత, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు అట్లా భూమి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అది రాను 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 1985లో ఏదైతే నందమూరి తారక రామారావు గారు వచ్చిండ్రో ఆయన ఏం చేసిండ్రంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎన్టీ రామారావు గారు చేసింది ఏంటంటే రూపాయి కిలో బియ్యం, 2 రూపాయల కిలో బియ్యం అనేటటువంటి ఒక ఏదైతే చిన్న స్కీమును పెట్టి అనేక మంది పేద ప్రజలకు
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. స్కీమ్. ఉమ్, ఉమ్. తినడానికి ఫస్ట్ తిండి.
ఎందుకంటే కడుపు నిండా భోజనము వచ్చినటువంటి సందర్భాలలో అది దానికి అట్రాక్షించుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఏంటంటే ఎన్టీఆర్ ఇచ్చిన ఒక 5 పథకాలే.
ఉమ్.
ఆ తర్వాత రాను రాను వీళ్ళ రాజకీయ లబ్ధి కోసము వాళ్ళు ఏదో మోసం చేద్దాం అనేటటువంటి ఆలోచనతో రకరకాలుగా స్కీములు పెట్టి ఎప్పుడైతే మొత్తము సమైక్యాంధ్ర ఉన్నప్పుడు 70,000 కోట్ల అప్పు ఉన్నటువంటిది ఇలా ఓన్లీ తెలంగాణకు 7.5 కోట్లు, అటు ఆంధ్రాలో కూడా
లబ్ధి కోసం. ఉమ్, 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 ఉమ్,
సుమారుగా 5-6 కోట్ల రూపాయలటువంటి అప్పులు ఇలా ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అంటే రోజు రోజు అప్పులు పెరుగుతాయి ఉన్నాయి తప్ప రాష్ట్రానికి అప్పులు పెరుగుతూ ఉన్నాయి. పెరిగిన కొద్దీ ఏమవుతుంది, అక్కడ ప్రజల మీద భారం పడుతున్నది. ఒకప్పుడు సీనన్న, మీకు నాకు తెలిసినటువంటి మనం హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక 30 ఏళ్ళ క్రితం మాట చెప్తా ఉన్నా, 30 ఏళ్ళు కాదు, జస్ట్ ఒక 20 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రము ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రము ఉద్యమం జరుగుతున్నదో అప్పుడు జరిగినటువంటి సందర్భం ఒక 500 రూపాయలు ఉంటే, ఓన్లీ 500 ఉంటే ఒక వారం రోజులు 10 రోజులకు కూరగాయలు వచ్చేది.
అవును. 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 విడి హ్మ్. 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 అవును. అవును.
పేద వర్గాలు ఏదైతే ఉన్నదో పేద ప్రజలు ఖచ్చితంగా అద్భుతంగా బతికేది.
హ్మ్. అవును.
అంటే 10,000, 5,000, 20,000 జీతం ఉన్నటువంటి వాళ్ళు చాలా అద్భుతంగా పెళ్లిళ్ళు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, ఇల్లు కట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును.
ఇవాళ రోజుకు 500 నుంచి 1000 రూపాయలు అంటే ఎంత, నెలకి ఎంత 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 30,000 రూపాయలు ఓన్లీ ఇంటి ఖర్చే. మరి పేద ప్రజలు పెళ్లిళ్ళు ఏం చేస్తారు, లేదా ఏది ఇండ్లు ఎట్లా కట్టుకుంటారు, జాగాలు ఎట్లా కొనుక్కుంటారు, బట్ ఎట్లా బతుకుతారు?
అవును. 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 హ్మ్.
ఇలా 1,00,000 రూపాయలు ఉన్నటువంటి జీతం ఇలా సరిపోతలేదు.
హ్మ్. అవును.
అలాంటి పరిస్థితి. సరే, ఆల్రెడీ వ్యవస్థ మారింది, ఆ తర్వాత అప్డేట్ అయిపోయింది, మొత్తం టోటల్గా కాలానుగుణంగా మార్పులు వస్తున్నాయి, మార్పులు వస్తున్నాయి.
కాలానుగుణంగా మార్పులు జరుగుతూ వచ్చినాయి. అవును.
కానీ 7.5 కోట్ల రూపాయల అప్పు చేసి ఇవాళ రాష్ట్రానికి గుదిబండలాగా పెట్టి ఇవాళ పేద వర్గాలకు, పేద ప్రజలకు ఆల్రెడీ ఒక ఇంటిలో ఒక్క మనిషికి 2 లక్షలు 3 లక్షల రూపాయల అప్పు భారం మోపినటువంటి సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. తలపైన ఉందంటారు.
ఇట్లాంటి సందర్భము ఇలా తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. అది రాను రాను నాలాంటి, అంటే ఇప్పుడు మౌత్ పబ్లిసిటీ అంటారు కదా, సినిమా మౌత్ పబ్లిసిటీతోని వచ్చి హిట్ అయినటువంటి హిట్ అవుతుంది, కానీ లేదు.
అవును. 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 మౌత్ పబ్లిసిటీకి మించింది ఏది లేదు. అవును.
ఎందుకంటే పెద్ద పెద్ద పోస్టర్లు వేసినా, పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టినా, ఎన్ని టీవీ యాడ్స్ ఇచ్చినా ఇవాళ అద్భుతంగా మౌత్ పబ్లిసిటీతోని సినిమా హిట్ అయ్యేటటువంటి సందర్భాలు ఎన్నో సినిమాలు జరిగినాయి.
హ్మ్. అవును. ఏదైనా మౌత్ పబ్లిసిటీ. పోస్టర్ చూసినంత మాత్రాన కాదు గదా!
కాబట్టి 2000 మీరు అన్నారు కదా, 2015 నుంచి నేను ఒక భిక్షటన రాష్ట్ర వ్యాప్తంగా చేసి కేసీఆర్ను ఓడిస్తాను మీ ఛానల్కే నేను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది.
చూసిన తర్వాత హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
మీరు ఇట్లనే పోస్టర్ పెట్టారు, కేసీఆర్ నిన్ను ఓడిస్తా అని.
అవును. అవును.
అదే నిజంగా జరిగింది, 4 ఏళ్ల తర్వాత జరిగింది.
అవును.
అంటే నా సంకల్పం అనేటటువంటిది బలిష్టంగా కేసీఆర్ను ఓడించడానికి అనేక టీవీ ఛానళ్ళు, ఎందుకంటే సోషల్ మీడియా వారియర్స్ తయారై ఇవాళ కేసీఆర్ను ఓడగొట్టడం జరిగింది.
హ్మ్. అవును. అవును.
అది పెద్ద శుభ పరిణామము. రాబోయే రోజుల్లో రాజకీయ నాయకులంతా కూడా దాన్ని ఏదైతే ఒక గుణపాఠంలాగా తీసుకొని పేద వర్గాలకు ఖచ్చితంగా ప్రభుత్వము అన్ని రకాల సహకారం చేయాలి.
ఒక గుణపాఠంలాగా. హ్మ్. అవును.
ఉచితాలు 2000 ఇస్తాం, 4000 ఇస్తాం, 4-5 వేలు ఇస్తాం, మళ్ళీ మా మీదనే బండేస్తాం వద్దు.
ఫ్రీ ఫ్రీ వద్దు.
వాళ్ళకు ఒక ఇల్లు ఇవ్వండి, లేకుంటే విద్య, ఫ్రీ విద్య ఇవ్వండి వాళ్ళ పిల్లలకు, లేదా ఉచితమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఇలా మనము తినేటటువంటి Health and education, ఎందుకంటే రెండు రాష్ట్రాలలో జరుగుతుంది.
హ్మ్. ఫ్రీ వద్దు. హ్మ్. హెల్త్, ఈ రెండు ఇస్తే చాలు.
ఇక్కడ మనకు తమిళనాడులో జరుగుతుంది అండ్ ఉత్తరప్రదేశ్ అనుకుంటా, ఇది యోగి యూపీలో జరుగుతుంది, అంటే ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది.
అవును. యూపీ, ఉత్తరప్రదేశ్లో.
అట్లా విద్య, ఆరోగ్యం అనేటటువంటిది పేద ప్రజలకు చాలా మస్ట్ అండ్ should.
అది ప్రతి అవును.
అది ప్రొవైడ్ చేసిన తర్వాత మీరు ఎన్ని నాటకాలు ఆడుతూ ఆడమని చెప్తున్నాను నేను. ఇది అదే కొట్లాట. నేను ఇప్పటికి కూడా రేపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తా డెఫినెట్గా.
అంటే హ్మ్.
నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎమ్మెల్యే, నేను నా స్కీమ్ ప్రతి ఎమ్మెల్యే 25 రోజులు ఆ గ్రామాలలో ఉండాలి.
హ్మ్.
ఒక గ్రామంలో ఒక రోజు, ఒక గ్రామంలో 25 రోజులు 25 గ్రామాలలో ఉండాలి. మీరు హైదరాబాద్లో ఏం చేస్తారు?
అవును.
హాయిగా ఏసీ రూములలో కూర్చొని పేద ప్రజలను మోసం చేసుకుంటూ అనవసర ఓట్లు అడగడానికి వచ్చి వాళ్ళకి 5,000 రూపాయలు ఇచ్చి ఓటు వేయించుకొని మీరు మొత్తం మోసం చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ కోట్ల రూపాయల ఆస్తుల్ని సంపాదించుకుంటూ ఇలా ప్రజల్ని నాశనం చేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులను ప్రశ్నిస్తా ఖచ్చితంగా గ్రామాలలో తిరుగుతా.
ఓట్లు అడగడానికొచ్చి. సరే, ఓకే. ఇప్పుడు మీరు అనుకున్నట్టుగానే, మీరు చెప్పినట్టుగానే కేసీఆర్ గారు ఓడిపోయారు. మరి రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది? సింపుల్‌గా చెప్పండి.
అంటే వాస్తవానికి గతంలో కూడా అదే మోసం జరిగింది. ఏం మోసం అంటే 5 ఏళ్ళే కదా, 2 ఏళ్ళు అయింది కదా, మొన్ననే తెలంగాణ వచ్చింది కదా అనేటటువంటి కాన్సెప్ట్లో 5 ఏళ్ళు ఇడిసబెట్టేసి 6 ఏళ్ళకు పోయింది, 6 ఏళ్ళు 10 ఏళ్ళు పోయింది.
హ్మ్. హ్మ్. 10 ఏళ్ళు. అవును.
అట్లా కాదు ఇప్పుడు. అంటే యుగం మారింది, అంటే ఫాస్ట్ జనరేషన్ వచ్చింది.
అవును. అవును.
అప్పుడు 5 ఏళ్ళ ఓపిక పట్టారు, ఇప్పుడు 5 ఏళ్ళ ఓపిక పడతారు.
హ్మ్.
5 ఏళ్ళ తర్వాత అంటే ఇంకా కాలేదు, ఇప్పుడు ఎలక్షన్లు, ఎమ్మెల్సీ, సర్పంచులు ఇవన్నీ అయిన తర్వాత ఆయన లోపల గినక మార్పు రాక ప్రజల పక్షాన గినక పనిచేయకపోతే ఖచ్చితంగా 5 నెలలకు పోరాటం చేసి ఉద్యమం చేసినటువంటి జనం 5 నెలలకే చేసేటటువంటి అవకాశం ఉంది.
ప్రజలు, అవును. అవును. హ్మ్. అవును.
9 సంవత్సరాలు ఓపిక పట్టినటువంటి జనం 9 నెలలకే ఖచ్చితంగా తిరుగుబాటు వచ్చేటటువంటి, విప్లవం వచ్చేటటువంటి అవకాశం ఉన్నదని నేను డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా చెప్తాను.
విప్లవం. హ్మ్. అంటే ఇప్పుడు అవన్నీ ఎలక్షన్స్ అవన్నీ వచ్చినాయి. వాళ్ళు ఏదైతే 6 గ్యారెంటీలు అన్నారో అవి నెరవేర్చడానికి కొంత ఆలస్యం.
ఎస్,
ఎందుకంటే చాలామంది ప్రజలకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఇంప్లిమెంట్ చేయలేదు, అది ఇవ్వలేదు అంటారు.
అవును,
అయితే ఈ ఒక్కసారి ఎలక్షన్ ఈసీ ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తుందో ఆటోమేటిక్గా ఏ పథకాలు కానీ ఏ వర్క్స్ కానీ ఆపేస్తుంది.
ఎస్, అవును, తెలియదు అసలు బడ్జెట్ తెలియదు వీళ్ళు అసలు ఏదో అసెంబ్లీలో చెప్పే బడ్జెట్.
కానీ ప్రజలకు అవి తెలియదు చాలామందికి. అయితే ఇప్పుడు
కానీ ఇప్పుడు ఆల్రెడీ మార్పు వచ్చింది సీనన్న.
అవును, జనాల్లో కూడా వచ్చి
ఏంటంటే జనాలలో బడ్జెట్ అంటే ఏంది, దేనికి ఎంత పెడతా ఉన్నారు, ఎవరు మినిస్టరు, ఎవరు ఎమ్మెల్యే, ఏం కథ అనేది మొత్తం కంప్లీట్గా క్లారిటీగా తెలుస్తుంది.
అవును, ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది.
అది ఆల్రెడీ ప్రజల లోపల చైతన్యం వచ్చింది, డెఫినెట్గా.
ఓటు యొక్క ప్రాధాన్యతలు తెలుసుకున్నారు. ఓటు పర్సంటేజ్ పెరిగింది ఇప్పుడు మన ఆంధ్రాలో కూడా.
ఎస్
సరే, ఇప్పుడు ఈ విధంగా ఉంది, చూద్దాం. మరి మీరు చెప్పినట్టుగా మరి రేవంత్ రెడ్డి గారు మరి 5 ఏళ్ళు, 5 నెలలు లేదా మా అంటే 1 ఇయర్ వరకు ప్రజలు చూసి ఆ తర్వాత ఆయన పాలన బట్టి ప్రజలు ఏ విధంగా తిరుగుబాటు చేస్తారనేది.
ఎస్,
సరే, ఇప్పుడు మళ్ళీ మీ ఛానల్లో కనుక మనం చూసినట్లయితే ఎక్కువగా మీరు ఆంధ్ర రాజకీయాల మీద కూడా మాట్లాడుతున్నారు.
అవును.
మరి ఈసారి ఎందుకు మీరు అక్కడ జగన్కి మంచి సపోర్ట్ ఉంది, కూటమి వైపు ఉంది, ఈ రెండు దాంట్లో మీరు కొద్దిగా జగన్ గారు గెలుస్తారా లేదా కూటమి గెలుస్తుందంటే ఏమంటారు?
అంటే వాస్తవానికి నాకు ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలో అనేక జిల్లాలలో, గ్రామాలలో అనేక మంది నాకు పరిచయాలు ఉన్నటువంటి దాన్ని బట్టి చూస్తే, అంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు ఆ కూటమికి, ఒకవైపు జగన్ గారికి ఉన్నటువంటి సందర్భాలు మనం ఆల్రెడీ గమనిస్తూ ఉన్నాం.
హ్మ్. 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 అవును.
అయితే నాకు తెలిసి సర్వే ప్రకారము చంద్రబాబు నాయుడే వస్తాడు అనేటటువంటిది, అంటే కూటమి వస్తుంది అనేటటువంటిది ఒక బలిష్టమైనటువంటి రిపోర్ట్ ఉంది.
హ్మ్. కూటమి. హ్మ్. అయితే చంద్రబాబు నాయుడు గారి కన్నా
వాస్తవానికి ఏంటంటే ఒక ప్రజల లోపల ఉన్నటువంటి సిస్టమ్ ఎట్లుంటుందంటే ఒక 5 ఏళ్ళు కాదు 10 సంవత్సరాలు ఖచ్చితంగా ఒక మనిషిని చూస్తారు.
హ్మ్. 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 అవును.
అంటే జగన్ గారు కూడా ఆల్రెడీ ఇది విద్య, ఆరోగ్యం మీద చాలా ఫోకస్ పెట్టాడు.
అవును.
అది కొంచెం లేట్ అయింది.
ఫోకస్ చేసి. అవును.
వాస్తవానికి స్టార్టింగ్లో రాగానే కనుక పెట్టుంటే ఆయన ఇంకా బలిష్టంగా ఉండేది.
హ్మ్.
కొంచెం లేట్ అయింది కాబట్టి ప్రజలకు ఆల్రెడీ ఇప్పుడు బీజేపీ కదా అక్షింతల్ని ప్రతి విలేజ్కి ఎట్లయితే, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ఎట్లయితే మూమెంట్ చేసిందో అట్లా ఆయన ఆల్రెడీ ఈ 2-3 సంవత్సరాలలో అట్లా మూమెంట్ చేశాడు.
అయితే ఇంటికి అవును. పంపిణీ చేసి. అవును. హ్మ్.
కానీ ఏదేమైనప్పటికీ కూటమి వస్తుంది అనేటటువంటిది ప్రత్యేకంగా నాకు సర్వేలో తెలిసినటువంటి ముచ్చట.
అయితే రకరకాల సర్వేలు చేస్తున్నారు. ఒక్కొక్క సర్వే అంటే వాళ్ళు గెలుస్తారని, మరో సర్వే వీళ్ళు గెలుస్తారని చెప్తుంది.
అవును అవును.
ఏది ఏమైనా కానీ అంటే జగన్ ఇప్పుడు మనం తెలంగాణ పర్పస్‌లో కూడా చూస్తే ఒక పక్క విద్యా వైద్యం మనం చెప్పుకుంటున్నాం. సేమ్ విద్యా వైద్యం ఏపీలో బాగుంది. మిగతా అంటే సంక్షేమానికి పెట్టినటువంటి, సంక్షేమం మీద పెట్టినటువంటి దృష్టి ఆయన అభివృద్ధి మీద పెట్టలేదని మీరు అంటారా?
ఎవరు? జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే సంక్షేమము అంటే ఎండింగ్ దశలో పెట్టాడు. వాస్తవానికి అభివృద్ధి అనేటటువంటిది ఎట్లా, సంక్షేమం వద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సంక్షేమం అనేది ఎందుకు ఒక ఆ ఎలక్షన్ల ఏది ఎలక్షన్ల వరకే ఈ పథకాలను పెట్టేసేసి ఏదో సంక్షేమం చేస్తున్నా అనేటటువంటిది బేసిక్గా మాట్లాడుతున్నటువంటి మాట.
హ్మ్. అవును.
కానీ అభివృద్ధి అనేటటువంటిది ఎట్లా, పేద వర్గానికి ఏదైతే ప్రతీది కూడా అందుబాటులో చేస్తారో అదే అభివృద్ధి, అదే సంక్షేమం. అట్లా పోవాల.
అంటే అంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా సరే ముసలి వాళ్ళకి, వృద్ధులకి, వికలాంగులకి ఇవి పెన్షన్స్ ఏవైతే పింఛన్స్ ఏవి ఉంటాయో అవి కంటిన్యూ చేస్తది ఏ ప్రభుత్వం వచ్చినా.
అవి వేస్ట్ సీనన్న.
అంటే ముసలి వాళ్ళకి ఓకే.
ఏదంటే ముసలి వాళ్ళకి ఇవ్వచ్చు, ముసలి వాళ్ళకి ఇస్తున్నారు ఓకే.
మిగతా వాళ్ళకి హ్మ్.
నేనేమంటానంటే నేను ఒక లాజిక్ పాయింట్ చెప్తాను. ఇప్పుడు 2000 రూపాయలు ఒక పెద్ద ఆవిడకి ఇస్తున్నారు, ఒక ముసలామెకి 2000 రూపాయలు ఇస్తున్నారు అనుకుందాం, లేకపోతే 4000 ఇస్తున్నారు అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
అలా పెద్ద ఆయన తాగిండు అనుకో, అది 6000 8000 అవుతుంది.
హ్మ్.
అంటే అడిషనల్గా వాళ్ళకి ఎంత అవుతుంది, ఈమెది తీసుకుపోతాడు.
నెలకి. నెలకి. హ్మ్. హ్మ్.
ఆయన ఆల్రెడీ ఒక 3000 అంటే 7000 రూపాయలు తాగడానికి.
హ్మ్.
ఆ తాగే డబ్బులు ఎవరికి పోతాయి?
మళ్ళీ ప్రభుత్వానికే వస్తాయి.
మళ్ళా ప్రభుత్వానికి పోతాయి.
అవును.
అంటే వాళ్ళ పేరు మీద, ఈ సంక్షేమం పేరు మీద 3000 రూపాయలు ప్రతి నెలలో అప్పు అవుతున్నది ఆ పేద ప్రజలకు
హ్మ్. అంటే వీళ్ళకి తెలియకుండా వీళ్ళ జేబులోని దోచేసుకుంటారు.
పోతున్నది కదా.
అంటే అది చాలా తక్కువ మందికే తెలుస్తుంది. ఏంటంటే ప్రజలు ఎప్పుడు కూడా ఇన్స్టెంట్గా అంటే తాత్కాలికమైనటువంటి వాటి కోసం ఆలోచనలో ఉంటుంది.
ఆలోచనకు అలవాటు పడతా ఉన్నారు. అది ఎస్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నేను కూడా చాలా సర్వేలు వాటిని మనం కూడా మీడియాలోనే ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఏంటంటే ఒక ఇది ఉంది, ఆయన అభివృద్ధి లేదా ఆయన చెప్పే ప్రతి మీటింగ్లో కూడా ఏం చెప్తున్నారు, నేను మీకు మంచి చేసుంటే ఆ మంచి చూసి నాకు ఓటేయండి అంటున్నాడు.
అవును, అంటే
అయితే జనాలకు కూడా ఏంటంటే ఆయన చేసేటువంటి మంచి ఏదైతే ఉందో ఆ మంచిని ఎలా అంటే ఆయన చేతుల్లో నుండి ఏ ప్రభుత్వం వచ్చినా ఏదన్నా ఒక ఫ్రీ పెట్టిందంటే ఆటోమేటిక్గా ప్రజల మీద భారం మోపే వసూలు చేసి ఇస్తుంది.
ఎస్, అంతే అంతే కదా.
ఇప్పుడు నాకు చాలా సందర్భాలు కొన్ని డౌట్స్ వస్తాయన్నమాట. ఏంటి ఇప్పుడు ఆటో వాళ్ళకి 10,000 వేశారు, అది ఎందుకు అనేది నేను చాలామందిని అడిగా. ఆటో వాళ్ళకి 10,000 వేశారు ఎందుకు అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అంటే మాకు రకరకాలైనటువంటి ఆటోకి ఇబ్బందులు ఇవి ఇవి చెప్తూ ఉంటారు. కానీ నేనేం చెప్తానంటే అటువంటి వాళ్ళు చాలామందిని అడిగినప్పుడు నువ్వు ఆటో ఏమైనా ఫ్రీగా తోలుతావా అంటే ఫ్రీగా ఎక్కించుకోపోతావు పేసెంజర్ని కాదు కదా, డబ్బులు అయితే తీసుకుంటావు కదా, నీకు ఎందుకు? కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే వాళ్ళని పైకి తీసుకురావడానికి నేను డబ్బులు ఇస్తున్నాను అంటాడు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఆయన ఏదో దాన్ని ఉపయోగించుకొని మాట్లాడుతూ ఉన్నాడు, కానీ ఆయన చేసిన ఈ రెండు మాత్రం అద్భుతమైనటువంటి, అదొకటి విద్య, ఆరోగ్యం.
ఎడ్యుకేషన్, వైద్యం.
నీకు ఏ స్కూలు మనం చూసుకుంటా వస్తుంటే ఒక్కొక్క స్కూలు చాలా అద్భుతంగా ఉన్నది, అవి రెండు అద్భుతంగా ఉన్నాయి.
అవును. అవును. అవును.
కానీ ప్రజలకు ఇప్పుడు సంక్షేమ పథకాలకు అలవాటు పడ్డారు వీళ్ళంతా, ప్రజలు కూడా చాలా ఫ్రీగా వచ్చేటటువంటి దానికి బాగా అలవాటు పడ్డారు.
అవును. ఫ్రీగా వచ్చేస్తుంది. అవును.
దాని మీద ఏమన్నా లేదా చంద్రబాబు నాయుడు గతంలో తెలంగాణ అంటే తెలంగాణ ఆంధ్ర సమైక్యాంధ్ర ఉమ్మడి ఉన్నప్పుడు ఏదైతే చదువుకున్నటువంటి వాళ్లకు ఉద్యోగాలు రావాలంటే IT రంగం అనేటటువంటిది అభివృద్ధి చేశాడు.
ఉమ్మడిగా ఉన్నప్పుడు.
అట్లా IT రంగాన్ని అభివృద్ధి చేస్తే బాగుండేది అనేటటువంటిది మెయిన్ కాన్సెప్ట్. ఇక్కడ తెలంగాణలో ఏంటంటే తెలంగాణలో రోడ్స్ అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి.
అయితే ఈయన కూడా నేను
కానీ ఆంధ్రాలో నేను చాలామందిని అడిగిన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా ఏది మన రోడ్స్ అనేటటువంటి చాలా దరిద్రంగా ఉన్నాయని చెప్పేసి అనేటటువంటిది నాకు తెలుస్తున్నటువంటి మాట.
అవును. రోడ్లు అట్లా అంటే అందరికీ తెలుసు, ప్రజలకు కూడా.
అంటే కళ్ళ ఇప్పుడు జనం ఎట్లా నడిపిస్తారంటే, జనం ఎట్లా ఉంటారంటే ఏదైతే కళ్ళతో చూసి చెవులతో ఎన్నిటిది ఉంటుందో దాని మీదనే ఎక్కువ ఫోకస్ పెడతారు.
ఓకే. సరే, ఇప్పుడు ఓవరాల్గా తెలంగాణ అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు అయితే జరిగినాయి కాబట్టి దాంట్లో ఏ పార్టీకి ఎన్ని వచ్చేటువంటి అవకాశం ఉంది సీట్లు?
ఎస్, అంటే నాకు తెలిసి నేను నా సర్వే ప్రకారము కాంగ్రెస్కు 9 వస్తాయి, బీజేపీకి ఒక 6 వస్తాయి, బీఆర్ఎస్కి 1 వస్తుంది, ఎంఐఎంకి 1 వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇది నా సర్వే.
అంటే ఓకే. అంటే ఇందులో కేసీఆర్ పూర్తిగా విఫలమయ్యారనేసా?
విఫలమైండు ఒకటే వస్తుంది, అది కూడా బార్డర్గా వచ్చేటటువంటి అవకాశం అది మెదక్.
హ్మ్.
ఆ మెదక్ ఒకటి తప్ప మిగతాదంతా కూడా ఖచ్చితంగా ఆయన ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఒక 40%, బీజేపీకి 40%, 20% బీఆర్ఎస్కు డివైడ్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. 100%. ఓకే.
వాళ్ళ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి 40, బీజేపీకి 40.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే కార్యకర్త ఏదైతే బీఆర్ఎస్ వీళ్ళంతా కూడా బీజేపీకి కొంతమంది డైవర్ట్ అయినరు, కాంగ్రెస్కి కొంతమంది డైవర్ట్ అయినరు.
బీఆర్ఎస్ కార్యకర్తలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొంతమంది డైవర్ట్ అవ్వడం పట్ల ఏది అక్కడ ఆ ప్రాంతంలో బీజేపీ క్యాడర్ ఎక్కువ ఉంటేనేమో బీజేపీ వచ్చేస్తుంది, కాంగ్రెస్ క్యాడర్ ఎక్కువ ఉంటేనేమో కాంగ్రెస్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక మిగతా మొత్తం ఇంట్లో డివైడ్ అయిపోయిన తర్వాత 20%లలో వాళ్ళు ఏం చేస్తారో చేయలేము కదా, అలాంటి పరిస్థితి వచ్చింది.
వచ్చినా ఉపయోగం ఉండదు. సరే, ఇప్పుడు ఏపీలో 2 జరిగాయి ఒకటేసారి, అసెంబ్లీ, లోక్‌సభ 2.
ఎస్,
అక్కడ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది?
అది మనము గ్యారంటీగా క్యాలిక్యులేట్ చేసి చెప్పలేము.
అంటే ఇందాక మీరు మళ్ళీ కూటమి గెలుస్తుందన్నారు కదా! ఉతారుగా మీ అంచనా ప్రకారం. అంటే మీకు సర్కిల్ ఉంది కాబట్టి మీ సర్కిల్ ప్రకారం
అంటే నేను వాస్తవం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి కరెక్ట్గా పెట్టలే, పెడితే మాత్రం కరెక్ట్గా చెప్పేవాడిని.
అంటే హ్మ్.
బట్ ఏంటంటే ఎక్కడ అడిగినా వాళ్ళు ఇన్ని సీట్లు వస్తాయి అనేటటువంటిది కాకపోతే 50-50 కాస్త అటు ఇటు, అంటే ఈయనకన్నా కొంత 10 సీట్లు పెరగవచ్చు, ఆయన కన్నా కూటమి కన్నా 10 సీట్లు పెరగవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఆ 10 సీట్లలోనే ఎవరో ఒకరు ఖచ్చితంగా
హ్మ్. టగ్ ఆఫ్ వార్ ఉంటదంటారు.
తగ్గాఫర్ ఉంటుంది, ఎవరో ఒకరు ఖచ్చితంగా
హ్మ్. అహా! అంటే ఇద్దరున్నప్పుడు ఒకరు పక్కా గెలుస్తారు.
కరెక్టే, కానీ అటన్న కావచ్చు ఇటన్న కావచ్చు, కానీ మేజర్గా వీళ్ళకే ఆ కూటమికి ఎక్కువ ప్రజలు, ఎందుకంటే మూడు ఉన్నాయి కదా, అటు బీజేపీ అటు జనసేన, ఏదైతే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మూడు ఉన్నాయి కాబట్టి కాస్త స్కోపు అందరి ఓట్లు అంటే పర్సంటేజ్ ఎక్కువ ఉంది కదా ఓటింగ్ పర్సంటేజ్, కాబట్టి అటువైపే ఎక్కువ చూసే అవకాశం ఉంది.
కాకపోతే మీరు ఆ! కూటమికి ఎక్కువ ప్లస్. హ్మ్. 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 అయితే అయితే ఇప్పుడు జగన్ గారి కంటే, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ పథకాల్ని కూటమి అంటే చంద్రబాబు నాయుడు గారైతే మేనిఫెస్టోలో పెట్టారు. అని పెన్షన్ కావచ్చు, లేదా రైతు భరోసాలు కావచ్చు, ఇవన్నీ కూడా పెంచి మేము ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. అలాంటప్పుడు ఆయన కూడా అటువంటి పథకాలే పెట్టారు కదా!
పెట్టారు.
హ్మ్.
బట్ ఏంటంటే ఎట్లుంటుందంటే ఇక్కడ ప్రజలకు ఎన్ని మేనిఫెస్టోలు పెట్టినా నమ్మే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళకి ఏం కావాలా, ఏం జరుగుతోంది, అసలు ఏం చేస్తాడు అనేటటువంటిదే చూస్తారు.
హ్మ్. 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 హ్మ్.
పథకాలు, మేనిఫెస్టోలు అవన్నీ కూడా నమ్మే పరిస్థితి ఎలా లేదు.
హ్మ్.
ఎందుకంటే యూట్యూబ్ వచ్చిన తర్వాత మొత్తం టోటల్ సోషల్ మీడియా అనేటటువంటిది రోజు రోజు వాళ్ళకు ప్రతిదీ కూడా అందిస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మేనిఫెస్టోను నమ్మే పరిస్థితి లేదు.
అవును. హ్మ్.
ఒకవేళ వస్తే సంతోషపడతారు, అలాంటి పరిస్థితి
హ్మ్. హ్మ్. అంటే ప్రజలెవరు గాని ఇస్తారంటే వద్దనరు.
వద్దన్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి కావాల్సిన అయితే కావాలి, అలాంటి పరిస్థితి.
సరే, ఓవరాల్‌గా ఏంటంటే మన 2 తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మీరు చెప్పినట్టు చూద్దాం ఈసారి కాంగ్రెస్‌కు, అలాగే బీజేపీకి ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఎక్కువ సీట్లు వచ్చేటట్టు ఉంది, అవకాశం ఉందన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్కి ఒకటే వస్తుందన్నారు. చూద్దాం తెలంగాణలో మీరు చెప్పినట్టుగా జరుగుతుందా లేదా, మరి ఇంకొక 15 రోజులు అయితే ఆ రిజల్ట్ కూడా తెలిసిపోతుంది.
తెలుస్తుంది. Yes
ఆంధ్రాలో మీరు కూటమికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అక్కడ సంక్షేమానికి పట్టం కడతారా, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమికి అంటే ఎక్కువ ఓట్ పర్సంటేజ్ కూడా ఎప్పుడు లేని విధంగా ఓట్ పర్సంటేజ్ పెరిగింది, వాళ్ళు మార్పు కోసం ఓటేశారా లేకపోతే వాళ్ళ కోసం ఓటేశారా, ఇవన్నీ కూడా మనం మరో 15 రోజుల్లో తెలిసిపోతుంది.
yes,
కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఆంధ్ర తెలంగాణ రాజకీయాలు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇది ఈరోజు మన విష్ణు కిషోర్ అన్నతో చాలా రోజులు అంటే సంవత్సరాల తర్వాత గతంలో ఆయన చెప్పినట్టుగానే కేసీఆర్ గారిని ఓడించేశారు. మరి ఈసారి ఎన్నికల్లో రీసెంట్గా తెలంగాణ ఫలితాల గురించి చెప్పారు కదా, ఇది కూడా చూశారు కదా. చూద్దాం ఏపీ ఎన్నికలు తెలంగాణ ఎన్నికల్లో ఎవరు ఎటువంటి ఫలితాలు ఏ విధంగా ముందుకు వస్తారు, ఏ పార్టీ అధికారంకి వస్తుందని మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది తెలుగు ఫోకస్ టీవీ. నమస్తే.
thank you.